ఇండస్ట్రీలో అత్యంత వేగంగా షూటింగ్ పూర్తి చేయగల దర్శకుడు ఎవరు అంటే వన్ అండ్ ఓన్లీ Puri Jagannadh పేరే అంతా చెబుతారు. పూరి జెట్ స్పీడ్తో షూటింగ్ పూర్తి చేస్తాడు. మహా అయితే ఆయన సినిమా షూటింగ్ 2 నెలలు, ఇంకా అంతకు మించి 3 నెలలు. లీస్ట్గా చూసుకుంటే నెల రోజుల్లో చుట్టేస్తాడు. షూటింగ్ పూర్తి చేయడం అన్నది కేవలం దర్శకుడి చేతిల్లో పని మాత్రమే. అక్కడ అతడు చెప్పిందే వేదం. అందుకే పూరి సినిమాలకు నిర్మాణ వ్యయం తక్కువవుతుంది. అటుపై పోస్ట్ ప్రొడక్షన్ అన్నది సినిమాపై ఆధారపడి ఉంటుంది. పూరి మేకింగ్ స్పీడ్ చూసి దర్శకధీరుడు Rajamouli నే ఫిదా అయ్యారు. సినిమా ఎలా తీయాలో పూరి వద్ద అసిస్టెంట్గా పనిచేసి నేర్చుకోవాలని Rajamouli నే దిగొచ్చి అన్నారు. ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ పనులుగాని, దాని ఖర్చుగాని, ప్రచారం ఖర్చు, రిలీజ్ ఇలా ప్రతి దానిలో పూరి మార్క్ కనిపిస్తుంది. ఎక్కడికక్కడ ఆయన ఖర్చు తగ్గించి సింపుల్గా తేల్చేస్తాడు. That is Puri. మరి పూరి పేరిట ఉన్న ఈ రికార్డును young director Anil Ravipudi break చేసే అవకాశం ఉందా? అందుకు ఛాన్సెస్ కనిపిస్తూ అన్నాయి. 10 ఏళ్ల కెరీర్లో 8 సినిమాలు తీశాడు అనిల్. వీటిలో ఒక్కటి కూడా ఫ్లాప్ కాలేదు. అంటే ఆయన ఖాళీగా ఉంది 2 ఏళ్లు మాత్రమే. మిగతా సమయమంతా ఎంతో ఫోకస్డ్గా పనిచేశాడు కాబట్టే సాధ్యమైంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో విక్టరీ Venkatesh ని ఏకంగా 300 కోట్ల క్లబ్లో కూర్చోబెట్టాడు. ఇక అనిల్ మేకింగ్ శైలి కూడా పూరి తరహాలోనే వేగంగా ఉంటుంది. సినిమాని చెప్పిన టైంకి రిలీజ్ చేయడం అనిల్ ప్రత్యేకత. ఇటీవలే Mega Star 157 చిత్రం పట్టాలెక్కిన సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా 2 షెడ్యూళ్లను పూర్తి చేసుకుంది. తాజాగా ముస్సోరీ షెడ్యూల్ కూడా పూర్తయింది. ఈ చిత్రాన్ని సంక్రాంతి కానుకగా రిలీజ్ చేస్తున్నట్లు ప్రారంభోత్సవం రోజే ప్రకటించారు. ఆ తేదీకి కట్టుబడే షూటింగ్ వేగంగా పూర్తి చేస్తున్నారు. అనిల్ స్పీడ్, స్పార్క్ ఇంకా మెరుగవుతుంది. అప్పుడు పూరినే మించిపోతాడు.